అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, మరి ఆ అభివృద్ధి కార్యక్రమంలో మరి హైకోర్టు కట్టిస్తామని గొప్పగా చెప్పి అదేదో రాజేంద్ర నగర్లో చేస్తున్నామంటే ఏవో అనుకున్నాం. కానీ తీరా చూస్తే ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీ తొలగించి హైకోర్టు కడతానంటున్నారు. అయ్యా, మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. రాజేంద్ర నగర్ యూనివర్సిటీ ఏది అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉందో అది చాలా ఫర్టైల్ ల్యాండ్. అక్కడ ఎంతో రీసెర్చ్ సెంటర్ జరుగుతుంది. మరి రైతులకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రైతులకు కావాల్సిన రీసెర్చ్ అంతా జరిగి రైతులకు అందిస్తున్న సెంటర్ అది. ఎంతో మంది విద్యార్థులు అక్కడి నుంచి అగ్రికల్చర్ తయారవుతున్న యూనివర్సిటీ తయారవుతున్న విద్యార్థులు. మరి అది ఆ 100 ఎకరాల్లో ఎంత ప్లాంటేషన్ ఉంది, ఆ ట్రీస్ అన్ని సుమారు 2 లక్షల చెట్లు మీరు కొట్టేస్తారా? హైదరాబాద్ కి రెండు వైపులు, ఇటు ఇబ్రహీంపట్నము, ఇటు రాజేంద్ర నగర్, హైదరాబాద్ కు ఒక ఆక్సిజన్ సిలిండర్స్ లాంటి అటువంటిది మీరు ఈ చెట్లు కొట్టేస్తే ఎంత పొల్యూషన్ అవుతుంది, మరి ఎక్కడ వాతావరణం డిస్టర్బ్ అవుతుంది మీరు ఒక ఆలోచన లేదా? కాబట్టి మీరు ఒక్కటే చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో రాజేంద్ర నగర్ లో కట్టడానికి వీల్లేదు. మీకు వేరే స్థలం వెతకండి, అంతేకాని తప్ప ఆ యూనివర్సిటీ డిస్టర్బ్ చేస్తే మాత్రం మేము ఊరుకునే లేదు. మా ఏబీపీ కార్యకర్తల పైన కూడా ఇష్టారాజ్యంగా మీరు ఇచ్చేస్తున్నారు. ఆ మహిళ ఝాన్సీ అనే అమ్మాయి పైన మీరు ఏ విధంగా మీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరించిందో అంతేగాని తప్ప ఎట్టి పరిస్థితుల్లో యూనివర్సిటీ జోలికి మాత్రం రావడానికి వీల్లేదు. మీరు వేరే స్థలం వెతుక్కోవాలి, లేదా మేము భారతీయ జనతా పార్టీ నుంచి విద్యార్థుల మద్దతు చేసి మరి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వానికి. భారత్ మాతాకి జై.